నేను అడుగుతా ఉన్నాను, పవర్ ప్లాంట్కి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధం ఉందా? శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ ఏ ఇరిగేషన్ ప్రాజెక్టులో అయినా సరే పవర్ ప్లాంట్ని జెన్కో కడుతున్న విషయం వాస్తవా కాదా? ఆనాటి ప్రభుత్వాలు ఒకవేళ పవర్ ప్లాంట్ని సపరేట్ చేసో లేకపోతే Polavaram లో కలిపో ఎటువంటి నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంటి? దేవినేని ఉమామహేశ్వరరావు, నీ చేతకానితనాన్ని కప్పిపుచ్చుకుంటానికి, నువ్వు చేసే బ్రోకరిజాన్ని కప్పిపుచ్చుకోవటానికి నువ్వు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో మాట్లాడి ఏదో Chandrababu ని ఉమాని తిడుతున్నాడు, ఈ ఉమా గురించి వీడిని తిడితే ఈ ఏదో పెద్ద లాభం వస్తుందని చెప్పేసి భావిస్తున్నాడు. నువ్వు నీ స్థాయి ఏంటో మరిచి చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు దేవినేని ఉమామహేశ్వరరావు. జగన్మోహన్ రెడ్డి గారికి తొమ్మిది వందల ఎనభై మెగావాట్ల పవర్ ప్లాంట్ కి సంబంధం ఏంటో నువ్వు మా శాఖ మంత్రిగా ఉన్నావు, ఆధారాలతో సహా చూపించమని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను నేను. అంతేకాదు, మాట్లాడితే ధనయజ్ఞం ధనయజ్ఞం అని చెప్పేసి జలయజ్ఞాన్ని చెప్తున్నావు కదా, అన్ని ఫైల్స్ కూడా నీ దగ్గరే ఉన్నాయి, నువ్వు ఆ శాఖని నిర్వహిస్తా ఉన్నావు. ఎక్కడైనా సరే మీరు ఈరోజు దోస్తున్న విధంగా ఏంటి ఎస్టిమేట్ని ఇష్టం వచ్చిన రీతిలో నువ్వు పెంచేసుకుని నీ సొంత కాంట్రాక్టర్లకి నామినేషన్ పద్ధతులు ఇస్తున్న తీరులో ఎక్కడైనా సరే ఎస్టిమేషన్లో కానీ దేంట్లో అయినా సరే ఎక్కడైనా తప్పులుంటే ఎందుకు నువ్వు బయట పెట్టి ఇదిగో ఈ ప్రాజెక్టులో చంద్ర మన రాజశేఖర రెడ్డి గారు ఎస్టిమేషన్ పెంచారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకి చూపించే ధైర్యం చేయలేకపోతున్నావు, ఒక్కసారి స్పష్టం చేయమని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాను. ఇక్కడ నుంచి నోరు మూసుకుని నీకు సిగ్గు ఎగ్గు ఉంటే నవరంధ్రాలు మూసుకుని నీ బాధ్యతలు, నీకు ప్రజలు అప్పగించిన బాధ్యతల్ని నిర్వర్తించు. రైతాంగానికి మేలు జరిగే విధంగా పరిపాలన కానీ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, Polavaram ఎంత సిగ్గు చేటండి. డయాఫ్రమ్ వాల్ ఎందుకు కడతారు? డయాఫ్రమ్ వాల్ మనం ప్రాజెక్ట్ని కడితే కింద నుంచి సీపేజ్ ద్వారా నీళ్లు, నదిలో నీళ్లు కింద నుంచి వెళ్ళకూడదని చెప్పేసి కొంత లోతు వరకు డయాఫ్రమ్ వాల్ని భూగర్భంలో అంటే నదీ గర్భంలో నుంచి వెళ్లే నీటిని ఆపుతానికి డయాఫ్రమ్ వాల్ కడతారు. ఫోర్ ట్వంటీ అని ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఇంతకంటే ఫోర్ ట్వంటీ ఏమైనా ఉంటుందా? ఎప్పుడు మనం జాతికి అంకితం చేస్తామంటే ఒక ప్రాజెక్ట్ని, ఆ ప్రాజెక్టు పూర్తి చేసి దాని ద్వారా ప్రతిఫలాలు ఫలాలు అందుకునే పరిస్థితుల్లో ఆ ప్రాజెక్ట్ని మనం జాతికి అంకితం చేస్తాం. అది ఇది అనవాయితీ, ఇది ధర్మం, ఇది రాజ్యాంగం.
అంతేకాని డయాఫ్రమ్ వాళ్ళు వేసేసి జాతికి అంకితం చేసిన ముఖ్యమంత్రి ఈ ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే Chandrababu నాయుడు తప్ప ఈ ప్రపంచంలో ఇంకెక్కడైనా ఏ ప్రజాప్రతినిధి అయినా ఉన్నాడా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ఇది ఎట్లా ఉందంటే ఫౌండేషన్ వేయంగానే చుట్టాలందరినీ పిలిచి మన గృహప్రవేశం ఒకసారి చేస్తాం, గోడలు కట్టేసి ఒకసారి గృహప్రవేశం చేస్తాం, దర్వాజాలు పెట్టి ఒకసారి గృహప్రవేశం చేస్తాం, ఆఖరికి కప్పు వేయకోకుండా దాని మధ్యలో వదిలేసి దాన్ని ఎక్కడ అమ్ముపోతాం లేకపోతే ఏదో చేస్తాం చేస్తాం. అటువంటి తీరు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నువ్వు అధికారంలోకి రాగానే రెండు వేల పదిహేడు కల్లా Polavaram నుంచి నీరు ఇస్తాను అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నావు, అది పోయింది. రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేస్తానని చెప్పేసి మీ ముఖ్యమంత్రి మీ ప్రభుత్వం అందరూ కూడా డబ్బాలు కొట్టారు, అది రెండు వేల పద్దెనిమిది కూడా పూర్తయిపోతా ఉంది. రెండు వేల పంతొమ్మిది కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను, నీకేమైనా దమ్ముంటే కృష్ణా జలాలు తాగున్న మనిషివైనట్లయితే నువ్వు రెండు వేల పంతొమ్మిదికి రిహాబిలిటేషన్తో సహా పూర్తిగా ప్రాజెక్ట్ని పూర్తి చేసినట్లయితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, పూర్తి చేయలేకపోతే నీకు కృష్ణా జిల్లా పౌరుషం ఉంటే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటానికి సిద్ధమా అని చెప్పేసి నేను దేవినేని ఉమామహేశ్వరరావుని ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తానని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఎంతసేపు సొల్లు, ఎంతసేపు పిట్టలు దొరకమెళ్ళే ఏదో మాట్లాడతాం వెళ్ళిపోవటం. నీకు సిగ్గు అనేది ఉంటే నువ్వు తినేది కృష్ణా జిల్లా రైతాంగం పండించిన కష్టపడి పండించిన అన్నం అయినట్లయితే ఈ రోజు కృష్ణా జిల్లాలో నువ్వు పట్టిసీమ ద్వారా నీళ్లు ఇచ్చానని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నావు. ఈ రోజు పామర్రు కాన్స్టిట్యున్సీ, అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ, ఉయ్యూరు మండలం, బందరు, పెడన, కైకలూరు, అవనిగడ్డ ఇవన్నీ కూడా నీళ్లు లేక నాట్లు నాటిన పంట కూడా, ఊడుపులూడిసిన పంట కూడా ఎండిపోతా ఉంది. నీకు సిగ్గు శరం ఉందా? ఏ రోజైనా సరే పొలాలకు వెళ్ళి చూస్తానికి ప్రయత్నం చేసావా దేవినేని ఉమామహేశ్వరరావు అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. కనీసం దానికి చెప్పగలవా? నువ్వు మంత్రిగా ఉండి ఈ జిల్లావాడి అయ్యి కాలువలకి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా ఈ రోజు రైతాంగానికి నీళ్లు చేరని పరిస్థితి ఉంటే కనీసం వాళ్ళని ఓదారుస్తానికి కానీ లేకపోతే భరోసా ఇవ్వటానికి కూడా వెళ్ళేసి లేదు వస్తున్నాయి మీరు అధైర్యపడకండి అని చెప్పేసి కూడా చెప్పే దమ్ము ధైర్యం పిరికి పందవి నువ్వు ఇంట్లో కూర్చుని లేదా ఆఫీసులో కూర్చుని మాట్లాడేవాడివి, నువ్వు జగన్ గారి గురించి మాట్లాడేవాడు అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. తేలుకుట్టిన దొంగల్లాగా రోజు ఆఫీస్ ఫైల్స్ తీసుకుని గడ్కరీ గారి ఆఫీస్కి, ఢిల్లీకి, అమరావతికి ప్రయాణం చేస్తున్న మీరు, మిమ్మల్ని అడుగుతున్నారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళది ఈ ప్రాజెక్టు, అత్తసొమ్ము అల్లుడు దానం చేసినట్లు కేంద్రం నిర్మించాల్సిన ప్రభుత్వ ప్రాజెక్ట్ని మీరు స్వార్థంతో ముడుపుల కోసం తీసుకుని ఈ రోజు లెక్కలు చెప్పలేక, ఫైళ్లు మోయలేక అధికారులందరూ కూడా మరి కష్టపడుతున్న విషయాన్ని ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు.
రేపు గ్యారంటీ. నువ్వు అంటున్నావు కదా ఏదో కేసులు అది ఇది అని చెప్పేసి, ఎస్ కేసులు ఉన్నాయి, మేమేమో లేవని మేము దాయటానికి మేమేం ప్రయత్నం చేయట్లా. ఎస్ మేము కేసులు ఎదుర్కొంటున్నాం, మాకు ఈ ఈ దేశ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. నీకు గనక సిగ్గుంటే, నీ పరిపాలన మీద కానీ నీ నాయకుడి మీద కానీ నమ్మకం ఉంటే ఈరోజు నీ మీద కానీ నీ ప్రభుత్వం మీద కానీ నీ నాయకుడి మీద కానీ వచ్చిన ఆరోపణల మీద సిబిఐ ఎంక్వైరీ వేయటానికి సిద్ధంగా ఉన్నదా ఈ Chandrababu నాయుడు ప్రభుత్వం అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను. ఒకవేళ మీరు నీతిమంతంగా పరిపాలన చేస్తున్నాం, ప్రాజెక్టులో ఎక్కడా కూడా ఏమి అవినీతి లేదు, పారదర్శకంగా మేము ప్రాజెక్టులు నిర్మిస్తున్నాం అని చెప్పేసి ధైర్యం నీకున్నట్లయితే వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేయండి. ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు తన కుమారుడు జగన్మోహన్ రెడ్డి మీద, తన మంత్రివర్గ సహచరుడు బొత్స సత్యనారాయణ మీద ఏ విధంగా అయితే సిబిఐ ఎంక్వైరీ వేసి వారందరూ కూడా నిజాయితీ పరులు, సత్యులు అని చెప్పేసి సిబిఐ ద్వారా ఏ విధంగా అయితే తేల్చారో, నీకు దమ్ముంటే ఈరోజు వెంటనే వేయమని చెప్పేసి చెప్తా ఉన్నాం. బీజేపీ TDP ఇద్దరు కలిసి ఈ Polavaram ప్రాజెక్టు విషయంలో అన్నింటిలో కూడా మోసం చేసి ఈరోజు ట్రిక్కులు చేస్తున్నాయి ఈ రెండు పార్టీలు కూడా కలిసి.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.